ప్రకాశం బ్యారేజ్ వద్ద బోట్ ఆపరేషన్ 3ని ప్రారంభించారు. స్థానిక బోట్లను సపోర్ట్ గా తరలించారు. కచ్చులూరు బృందం దుర్గాఘాట్ వద్ద లంగర్ వేసుకుని ఆపరేషన్ పనులు ప్రారంభించింది. ప్రకాశం బ్యారేజ్ బోట్ల తొలగింపు ప్రక్రియలో మూడో పద్ధతిది. ఇప్పటికే కచ్చులూరు పడవను వెలికితీసిన టీం లీడర్ అబ్బులు కూడా ప్రకాశం బ్యారేజ్ వద్దకు చేరుకున్నారు. ఇక మూడో పద్ధతిలో ఒక పడవను ఇవాళ దుర్గాఘాట్ వద్దకు లాగి బయటకు తీస్తామని అంటున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రామ్ అందిస్తారు.
ప్రకాశం బ్యారేజీ వద్ద ఆపరేషన్ 3 అంటే మూడో విధానాన్ని కూడా ఇప్పుడు వాడేటటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. దానిలో భాగంగా స్థానికంగా ఉండే బోట్లను సపోర్ట్గా తీసుకొచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇప్పటికే కచ్చులూరు నుంచి ఒక టీం వచ్చి ఏదైతే కచ్చులూరు బోటు ప్రమాదంలో దానిని బయటికి తీసుకొచ్చి ఆ బోటును వెలికి తీసినటువంటి టీం ఉందో ఆ టీం ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ వద్దకు వచ్చింది. వచ్చి దుర్గాఘాట్ వద్ద ఒక లంగర్ వేసుకుని ఆ లంగర్ నుంచి కూడా అతిపెద్ద రోప్తో, అంటే అక్కడ అతిపెద్ద రోప్తో మనకి లంగర్ వేశారు. ఆ రోప్ కూడా మనకి చాలా కనిపిస్తుంది. అది దాదాపు ఒక 120 టన్నులు, 100 నుంచి 120 టన్నుల వరకు కూడా బరువు ఉండేదాన్ని లాగేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. అట్లాంటి రోప్ని తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. ఆ రోప్ని తీసుకుని ఆ రోప్ని కూడా ఈ విధంగా మనం చూడొచ్చు. కింద ఆ రోప్ని కూడా చూడొచ్చు. ఆ రోప్ పూర్తిగా పైదాకా వెళ్ళి అక్కడ చెట్టుకి లాక్ చేస్తారు. లాక్ చేసి అలాగే ఒక యాంకర్ని వేసి యాంకర్కి లాక్ చేస్తారు. లాక్ చేసిన తర్వాత ఆ యాంకర్ దగ్గర నుంచి ఆ వైర్ను, ఏదైతే రోప్ ఉందో ఐరన్ రోప్ అంటాం, ఆ ఐరన్ రోప్ను కిందకి డైరెక్ట్ గా తీసుకువెళ్ళి, అంటే మనం ఇక్కడ చూడొచ్చు, ఆ ఐరన్ రోప్ను కూడా ఇలా నీళ్లలో నుంచి తీసుకువెళ్ళి అక్కడ ఏదైతే బోటు ఆల్రెడీ ఇప్పటికే గుద్ది ఢీకొని ఉందో, ప్రకాశం బ్యారేజీని ఢీకొని గత 4 రోజులుగా ఇబ్బంది పెడుతున్నటువంటి బోటు ఏదైతే ఉందో ఆ బోటుకి కనెక్ట్ చేస్తారు. అదిగో అక్కడ మనం చూడొచ్చు, ఆ బోటుకి ఆ లంగర్ కనెక్ట్ చేసింది, ఏదైతే వైర్ ఆ రోప్ని కనెక్ట్ చేసింది కూడా చూడొచ్చు. అక్కడికి వెళ్ళి కచ్చులూరు బోటు ప్రమాదంలో పనిచేస్తున్నటువంటి అబ్బులు, అలాగే ఆయన టీము, అలాగే మిగతా ఇంజనీర్లు కూడా అక్కడ కనెక్ట్ చేసిన తర్వాత ఎలాంటి పరిస్థితి ఉంటుంది, దాన్ని లాగాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద కూడా పూర్తిగా పరిశీలిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తం అంతా పరిశీలించిన తర్వాత ఆ బోట్ని వెనక్కి లాగే ప్రయత్నం చేస్తారు. ఆ ప్రయత్నంలో భాగంగా అయితే మాత్రం ఖచ్చితంగా దాన్ని పూర్తిగా లాగిన తర్వాత, అంటే బలంగా లాగుతున్నప్పుడు ఎక్కడైనా, అంటే అది సరాసరి అక్కడి నుంచి స్ట్రైట్ గా దుర్గాఘాట్ వద్దకు రావాలి. ఆ వచ్చేటప్పుడు దారిలో ఎక్కడైనా బ్లాకులు రావడం కానీ, ఎక్కడైనా అడ్డుపడడం కానీ, ఏదైనా అడ్డు రావడం కానీ ఇలాంటివి జరిగితే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పడవలు ఏవైతే ఉన్నాయో స్థానికంగా ఉన్నటువంటి జాలర్లు, అలాగే ఇసుక తరలించేటటువంటి వాళ్ళు, వీళ్ళందరి యొక్క పడవలు ఏవైతే ఉన్నాయో మొత్తం 7 పడవల్ని రంగంలోకి దింపినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ 7 పడవల్ని కూడా ఆ ఉన్న చోటు నుంచి ఆ పడవని లాగేటప్పుడు ఏదైనా అడ్డంకి వస్తే ఆ అడ్డంకిని తప్పించడానికి దగ్గరుండి వినియోగించేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. దాన్ని తప్పించిన తర్వాత ఆ విధంగా కూడా దాదాపు ఈ రోజు ఖచ్చితంగా ముందు పైన ఏదైతే ఇప్పటి వరకు 80% అండర్ వాటర్ కటింగ్ పూర్తయిపోయినటువంటిది, అండర్ వాటర్ కటింగ్ అలాగే పైన కూడా కటింగ్ పూర్తయిపోయి మొత్తం దాదాపు 12 చదరపు మీటర్లు పూర్తిగా కటింగ్ పూర్తయిపోయి ఇంకొక 4 చదరపు మీటర్ల కటింగ్ కు సిద్ధంగా ఉన్నటువంటి పడవ ఏదైతే ఉందో ఆ పడవను లాగేసేటటువంటి పరిస్థితి అయితే ఉంటుందో. అది పూర్తిగా లాగేసి దుర్గాఘాట్ వద్దకు తీసుకొచ్చేసిన తర్వాత ఇక అప్పుడు అడుగునుండేటటువంటి పడవలు వాటి పరిస్థితి ఎలా ఉంది, అవి పూర్తిగా ఎంత లోతుకు కూరుకుపోయి ఉన్నాయి ఏమిటి అనే విషయాన్ని కూడా పూర్తిగా అనలైజ్ చేసిన తర్వాత వాటిని కూడా ఈ కచ్చులూరు ప్రమాదం నుంచి కాపాడినటువంటి టీమే దాన్ని కూడా బయటికి లాగేటటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. ఇది చివరి ప్రయత్నంగా కూడా మనమైతే చెప్పుకోవచ్చు. ఈ ప్రయత్నంలో ఖచ్చితంగా సక్సెస్ అవుతాము అని అయితే మాత్రం అటు ఇంజనీర్లు అలాగే ఈ అబ్బులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఏదైనా మొత్తానికి ఈ రోజు ఖచ్చితంగా ఒక బోటును అయితే మాత్రం దుర్గాఘాట్ వద్దకు తీసుకొచ్చేటటువంటి పరిస్థితి అయితే ఇప్పటిదాకా కనిపిస్తుంది. దీని మీద మంత్రి కూడా పూర్తి స్థాయి ఆశాభావాన్ని అయితే వ్యక్తం చేసినటువంటి పరిస్థితి ఉంది. కెమెరా పర్సన్ ఈశ్వర్తో రామ్, NTV, విజయవాడ ప్రకాశం బ్యారేజ్ వద్ద నుంచి.